నిన్ననే వచ్చేసింది కదా పెన్షను.
అమ్మా ఎలా ఉన్నారు?
ఆ? నేను బావున్నానయ్యా, మీరెలా ఉన్నారు?
చాలా కష్టపడుతున్నారు.
కష్టపడాలి కదయ్యా.
ఇదిగో ఇది ఉంచండి.
ఏంటిది? ఎందుకు?
మీ ఎమ్మెల్యే ఉన్నాడు కదా, మీ ఎమ్మెల్యే పనితీరు అసలు బాలేదని, మీ నియోజకవర్గంలో ప్రజల కష్టాలు అసలు పట్టించుకోవట్లేదని, ప్రభుత్వ పథకాలేవి మీ దాకా రావట్లేదని, అంతెందుకు అసలు అభివృద్ధే జరగట్లేదని మీరు చెప్పాలి.
ఆ, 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 ఆ.
రేయ్ రోల్ చేయి, రోల్ చేయి, కమాన్.
<laughs> చెప్తానయ్యా, చెప్తాను. ఓటేశాక జనాలను మర్చిపోయి చాలీ చాలని పెన్షన్ల కోసం ఈ వయసులో గంటల కొద్దీ లైన్లో నిలబడ్డా పట్టించుకోని ప్రభుత్వానికి ఓటెయ్యమని అడుగుతున్నావయ్యా? ఇప్పుడేనయ్యా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత జనాల బతుకులు బాగుపడుతున్నాయి. మాలాంటోళ్ల కోసం వాలంటీర్లు పెట్టి ఇంటికే పంపుతున్నారు కదయ్యా పెన్షన్లు. లక్షలు పెట్టలేక ఎంతోమంది ప్రాణాలు పోతుంటే చూడలేక జక్కంపూడి ఫౌండేషన్ ఎట్టి ఉచితంగా వైద్యం అందిస్తుందయ్యా ఆ కుటుంబము. కష్టం వచ్చిందంటే చాలు ఆ కుటుంబం అంతా మాదే అనుకుండే మనుషులయ్యా వాళ్ళు. అట్టాంటాయన కోసం తప్పుగా మాట్లాడమంటావా? ఆయన అధికారంలో ఉంటే ఈ ఊరికి కష్టమే ఉండదయ్యా.
రే హరి.
అయ్యా, ఇది తీసుకో. మా రాజాబాబు నిన్ననే ఇంటికి పెన్షన్ డబ్బులు పంపించాడు. నువ్వు చంపేద్దామనుకున్న నిజం విలువ, మా బతుకుల విలువ ఐదొందలు బాబూ. ఇవి కూడా తీసుకుని అదే జనాలకి గర్వంగా నిజం చూపెట్టు.
బ్యాలెట్ నెంబర్ ఒకటిపై నొక్కి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి మన జక్కంపూడి రాజాని గెలిపిద్దాం.